శ్రీమాత్రే నమః. తిరుమూలన్ లేదా తిరుమల నాయనార్ ఒకానొకప్పుడు పరమ శివభక్తుడు, అష్టసిద్ధులను పొందినవాడటువంటి ఒక యోగి ఉండేవాడు. అతడు అగస్త్య మహామునితో పాటు పొడుగై కొండలలో ఉండేవాడట. అవి తమిళనాడులో ఉన్నాయి. అతడు కేదారంలో కేదారేశ్వరుని దర్శించుకుని అటు నుంచి నేపాల్లో పశుపతినాథేశ్వరుని సేవించి అక్కడి నుంచి కాశీగంగలో తీర్థస్నానం చేసి ఆ అవిముక్తేశ్వరుణ్ణి పూజించి దక్షిణం వైపు వచ్చేవాడు. శ్రీశైలంలో మల్లికార్జున్ని దర్శించి శ్రీకాళహస్తి చేరుకునేవాడు. అటు పిమ్మట అలవనం చేరేవాడు. కంచిలో ఏకామ్రనాథుని దర్శించుకునేవాడు. అక్కడ పండితులతో శాస్త్రచర్చలో పాల్గొని తిరువడిగై చేరుకుని ఆ నీలకంఠుణ్ణి పూజించేవాడు. అటు నుంచి చిదంబరం చేరి నటరాజును దర్శించేవాడు. అక్కడ పరమేశ్వరుని నాట్యాన్ని దర్శించి ఆపై కావేరీ నదీ తీరానికి చేరేవాడు. అక్కడ తీర్థ స్నానం చేసి అవడుతురైలో పశుపతినాథుని సేవించి తిరిగి పొడుగై కొండలకు చేరుకునేవాడు. ఇలా ప్రతిరోజు చేస్తుండేవాడు. ఇలా ఒక రోజు వస్తుంటే కావేరీ నదీ తీరంలో కొన్ని పశువులు ఏడుస్తూ కనిపించాయట. కారణం ఏమిటా అని దగ్గరకు వెళ్లి చూస్తే అది చాతనూరు అనే ఒక పల్లెటూరు. అక్కడ పశువుల్ని మేతకి తీసుకెళ్తూ ఉండేవాడు మూలన్ అనే ఒక పశువుల కాపరి. ఆ రోజు కూడా వాటిని అతడు మేతకి తీసుకువచ్చి ఆ ఆవులు మేత మేస్తూ ఉంటే కాసేపటికి అతడు చనిపోయాడట. అతడంటే ఎంతో ప్రేమ ఉన్న ఆ ఆవులు అతడి చుట్టూ చేరి అతడి శరీరాన్ని నాకుతూ ఏడుస్తున్నాయట. పశుపతినాథేశ్వరుణ్ణి ప్రాణంగా కొలిచే ఆ యోగి ఆ పశువుల బాధను చూడలేకపోయాడు. ఆ ఆవుల బాధను తొలగించాలనుకుని వాటి దగ్గరకు వెళ్ళాడు. అయితే వాటి బాధ తొలగించాలంటే ఏం చేయాలి? మళ్ళీ ఆ పశువుల కాపరి మూలన్ బతకడమే తప్ప వేరే దారి లేదు అనుకున్నాడు. అందుకని అతడు సిద్ధుడు కావడం చేత ఆ మూలన్ను బతికించడం కోసం తన శరీరాన్ని ఒక దగ్గర జాగ్రత్తగా దాచిపెట్టి తను ఆ మూలన్ శరీరంలోకి పరకాయ ప్రవేశం చేశాడు. అది చూసిన ఆవులు తమ యజమాని లేచాడని చాలా సంతోషించి మళ్ళీ అతని చుట్టూ ప్రేమగా తిరిగి గడ్డి మేయటానికి వెళ్లిపోయాయి. సాయంకాలం దాకా వాటిని ప్రేమగా చూసుకుంటూ పొద్దుపోయాక ఆ ఆవులు తమ దూడల కోసం తిరిగి ఊర్లోకి వెళ్తుంటే వాటి వెనకే తను కూడా ఊర్లోకి వెళ్ళాడు. ఆ ఆవులన్నీ తమ తమ ఇళ్లలోకి వెళ్ళిపోయాక అతడు తిరిగి తన శరీరాన్ని పొందడం కోసం వెళ్ళిపోబోతుంటే అతన్ని చూసింది మూలన్ భార్య. మూలన్ రూపంలో ఉన్న సిద్ధుణ్ణి చూసి మూలన్ అని అని అనుకుంది. ఆమె వెంటనే అతడి దగ్గరకు వచ్చి కాళ్ళకి దండం పెట్టబోతూ రండి స్వామి అని అనబోతుంటే అతడు వెంటనే వెనక్కి జరిగి, అమ్మా, నీకు నాకు ఏ సంబంధం లేదు అంటూ ఆ ఊరిలో ఉన్న ఒక మఠానికి వెళ్ళిపోయాడట. ఆమెకు ఏమీ అర్థం కాలేదు. వారికి పిల్లలు లేరు, బంధువులు లేరు, ఆమె పుట్టింటి వారు కూడా ఎవ్వరూ లేరు. తన బాధను ఎవరికి చెప్పుకోవాలో ఆమెకు అర్థం కాలేదు. పాపం రాత్రంతా ఆమె ఏడుస్తూ నిద్రపోలేదు. ఆ రాత్రి ఆమె ఒక నిర్ణయానికి వచ్చింది. మరునాడు ఆ ఊరి పెద్దలతో తన బాధను చెప్పుకుని తన భర్త వింత ప్రవర్తన గూర్చి చెప్పి న్యాయం చెయ్యమని కోరింది. అన్ని రకాలుగా ఆ మూలన్ని పరీక్షించినటువంటి ఆ ఊరి పెద్దలు అతడు సాధారణ మనిషి కాదని, కోరికలే లేని ఒక నిస్సంగ యోగి అయిపోయాడని, సామాన్యులకు అతడు సాధ్యం కాడని, అతడు శివయోగంలో అత్యున్నత స్థితికి చేరిపోయాడని ఒక నిర్ణయానికి వచ్చేశారు. అతడు తిరిగి ఈ బంధంలోకి రాలేడని వారికి అర్థమైపోయింది. అతన్ని ఈ బంధంలోకి తీసుకురావద్దు అంటూ మొత్తం పెద్దలందరూ ఆమెకే సర్ది చెప్పేశారు. అదంతా చూసిన ఆమె ఇక ఏం చెయ్యలేక వదిలిపెట్టేసింది. ఆమె కూడా ఇక భగవంతునికే తన జీవితాన్ని సమర్పించుకోవాలని అనుకుంది. ఇదంతా చూసి అతడు తిరిగి వెనక్కి వెళ్లి ఎక్కడైతే తన శరీరాన్ని భద్రపరిచాడో తిరిగి అదే శరీరంలోకి వెళ్ళిపోవాలని అనుకుంటూ మళ్ళీ ఎక్కడైతే పశువులను మేతకు తీసుకువచ్చాడో మూలన్ ఆ ప్రదేశానికి వెళ్ళాడు. అక్కడికి వెళ్ళి ఎక్కడ శరీరాన్ని భద్రపరిచాడో అని వెతికి తీరా అక్కడ చూసేసరికి అతని శరీరం కనిపించలేదు. అతడు దివ్య దృష్టితో చూసి అర్థం చేసుకున్నాడు, ఇదంతా పరమేశ్వరుని లీల అని, తన ద్వారా ఆగమ శాస్త్రములన్నీ లోకానికి అందివ్వాలని, అందుకే పరమేశ్వరుడు ఈ శరీరంలోకి తనను తీసుకొచ్చాడని అనుకున్నాడు. తన బంధువులందరితో బంధాలు తెంచుకుని కేవలం ఒక యోగిలా ఉండిపోయాడు. అక్కడి నుంచి తిరువడుతురై అనే క్షేత్రానికి చేరి అక్కడ ఒక రావి చెట్టు కింద కూర్చుని తిరుమందిరం అనే పేరుతో మూడు వేల శ్లోకములతో స్వామికి పద్యమాల సమర్పించాడు. అలా అతడు శివయోగిలాగా మూడు వేల సంవత్సరాలు బ్రతికాడట. ఆ మూడు వేల సంవత్సరాలు కూడా నిరంతరము శివుని యొక్క పలుకులు పలుకుతూ శివుని కీర్తనలే పాడుకుంటూ వచ్చిన శివభక్తులందరికీ జ్ఞానాన్ని ప్రసాదిస్తూ ఉండేవాడు. తదనంతరం ఆ యోగి ఆ పరమేశ్వరునిలో ఐక్యమైపోయాడు. ఇదండి తిరుమల నాయనార్ కథ.